ప్రముఖ కార్ డీలర్ లక్ష్మి కియా షోరూంలో కియా కారెన్స్ క్లావిస్ ఈవీ అట్టహాసంగా ప్రారంభమైంది. ప్రభుత్వ విప్లు చిరంజీవిరావు, గణబాబులు లాంఛనంగా ఆవిష్కరించారు. వినియోగదారుల అవసరాలను తీర్చే ఎలక్ట్రిక్ వాహనాల్లో ఈ మోడల్ ఆదరాభిమానాలు పొందుతుందని వక్తలు అన్నారు.
కియా వాహనాలకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. వినియోగదారుల అభిరుచుల మేరకు కియా క్యారెన్స్ క్లావిస్ ఈవీ తొలిసారిగా సెవెన్ సీటర్ సెగ్మెంట్లో ప్రవేశపెట్టిన అత్యాధునిక ఎలక్ట్రిక్ వాహనం పదిహేడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల ప్రారంభ ధరగా వినియోగదారులకు అందుబాటులోకి వచ్చింది. యాభై ఒకటి పాయింట్ ఒకటి నాలుగు కేడబ్ల్యూహెచ్ బ్యాటరీ కెపాసిటీ, నాలుగు వందల తొంభై కిలోమీటర్ల ప్రామిసింగ్ రేంజ్, ఆరు ఎయిర్ బ్యాగ్లతో పాటు ఆధునిక ఫీచర్లతో వినియోగదారుల అవసరాలకు అనుగుణంగా ఈ వాహనం రూపొందించారు. బిర్లా జంక్షన్లోని లక్ష్మీ కియా షోరూంలో కియా క్యారెన్స్ క్లావిస్ ఈవీని ప్రభుత్వ విప్లు చిరంజీవిరావు, గణబాబులు, లక్ష్మీ కియా సీఈఓ డొక్కా సాయినాథ్ తదితరులతో కలిసి ఆవిష్కరించారు. కియా అంటేనే చంద్రబాబు గుర్తొస్తారని ప్రభుత్వ విప్పులు వేపాడ చిరంజీవిరావు, గణబాబులు అన్నారు. అనంతపురంలో కియాను ఏర్పాటు చేసిన ఘనత ఆయనకే దక్కుతుందని చెప్పారు. పొల్యూషన్ ఫ్రీగా ఉండే ఎలక్ట్రిక్ వాహనాలదే భవిష్యత్ అని తెలిపారు. కియా క్యారెన్స్ క్లావిస్ ఈవీ మంచి ఫీచర్స్తో మార్కెట్లోకి విడుదల చేశారని, ఈ వాహనం విజయవంతం అవుతుందని ఆకాంక్షించారు.
ఆంధ్రప్రదేశ్లో కియా అనగానే చంద్రబాబు నాయుడు గారు గుర్తొస్తారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కొత్త రాష్ట్రం, పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకురావాలి అనేటువంటి ఉద్దేశంతో ఆటో రంగంలో కూడా ఒక ఈ గ్లోబల్ మార్కెట్లో ఆంధ్రప్రదేశ్ని చూపించాలనే ఉద్దేశంతో ఆ రోజు కియాని తీసుకురావడం, అనంతపూర్లో పెట్టడం మీ అందరికీ తెలిసిందే. ఒక సక్సెస్ఫుల్గా ఈరోజు ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలోనే కియాకు ఉండేటువంటి డిమాండ్ కానీ, దానిలో ఈరోజు క్యారెన్స్ కూడా ఒక చాలా ఎక్కువ మంది కస్టమర్స్ దాన్ని వాడిన వాళ్ళందరూ కూడా, నేను కూడా ఎక్కువ యూజ్ చేశాను స్వయంగా కూడా, చాలా కంఫర్ట్ జర్నీ కానీ, ఇక పోతే ఇప్పుడు మీరు పెద్ద చెప్పినట్టు సర్వీస్ సైడ్ కూడా చాలా ఎక్సలెంట్ సర్వీస్ ఇస్తున్నారు. ఈరోజు చేసేది ఏదైతే ఈ క్యారెన్స్లో ఈ క్లావిస్ ఏదైతే ఉంది ఎలక్ట్ర ఎలక్ట్రికల్ వెహికల్, ఇప్పుడు అంతా కూడా ఎలక్ట్రికల్ సైడ్ వెళ్తుంది. దానిలో కియాలో కూడా ఎలక్ట్రికల్ వెహికల్ ఉంటే బాగుంటుందని చెప్పి పబ్లిక్ డిమాండ్తో పుట్టుకొచ్చిన కార్ ఇది. ఇది ఎస్పెషల్లీ ఎవరికి అందరూ కూడా ముందు ఆ వెహికల్ ద్వారా ఆ కంపెనీస్ ప్రాచుర్యం పొందితే ఆల్రెడీ బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ చేసుకున్న కియా ఈరోజు పబ్లిక్ డిమాండ్తో కస్టమర్స్ కోరిక మేరకు ఈ ఎలక్ట్రికల్ వెహికల్ని లాంచ్ చేయడం చాలా సంతోషంగా.
ఎక్కడో కొరియాలో ఉన్న కియా కార్ల కంపెనీని విజనరీ నాయకుడైన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి కృషి వల్ల మన ఆంధ్రప్రదేశ్లోని అనంతపూర్ జిల్లాలోకి రావడం, అది కొన్ని వేల మంది, సుమారు పదిహేను వేల మందికి ఎంప్లాయ్మెంట్ని ఇవ్వడం మన రాష్ట్రానికి చాలా గర్వకారణం. అది బాబు గారి యొక్క విజన్. సో ఈరోజు ఇది సక్సెస్ అయ్యి దేశంలో మొత్తం కార్ల షేర్లో ఎనిమిది శాతాన్ని, మన రాష్ట్రంలో సుమారు ఏడు శాతాన్ని పొందిందని ఇప్పుడే నాకు చెప్పారు. చాలా మంచి పరిణామం అది. ఈ ఎలక్ట్రికల్ వెహికల్ కొత్తగా ప్రజల కోరిక మేరకు మీరు ప్ర ప్రవేశపెట్టడం, దీనివల్ల ఆ కుటుంబం ఆర్థికంగా ఆదాయం పొందడమే కాకుండా దేశం పెట్రోలు డీజిల్ బిల్లును తగ్గించడానికి ఇది ఉపయోగపడుతుంది. తద్వారా దేశ పర్యావరణాన్ని కాపాడడానికి ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి రాబోయే రోజంతా వ్యవస్థ అంతా కూడా ఎలక్ట్రికల్ వెహికల్స్దే కాబట్టి చాలా మంచి వెహికల్ ప్రవేశపెట్టారు.
కియా క్యారెన్స్ క్లావిస్ ఈవీని గ్రాండ్ లాంచ్ చేయడం ఆనందంగా ఉందని లక్ష్మీ కియా సీఈఓ డొక్కా సాయినాథ్ అన్నారు. వినియోగదారుల ఆకాంక్ష మేరకు సెవెన్ సీటర్లో ఈవీని కియా తీసుకొచ్చిందని చెప్పారు. వినియోగదారులు ఈ వాహనాన్ని ఆదరించాలని కోరారు.
గౌరవనీయ ఎమ్మెల్యే గారు గణబాబు గారు, ఎమ్మెల్సీ గారు చిరంజీవి గారు చెప్పినట్టుగాను మన రాష్ట్రానికి సంబంధించి కొరియా కంపెనీ మన రాష్ట్రంలో ఉండి ఇక్కడి నుంచి దేశం మొత్తం ఎక్స్పోర్టు, ప్లస్ ఇది కాకుండా విదేశాలకు కూడా ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ అవుతుంది. ఇది ఒక రకమైన గర్వకారణం. అండ్ ఇప్పటిదాకా మన వైజాగ్ పట్టణంలో అండ్ ఈ Kia seven seater Clavis seven seater అని ఏదైతే ఉందో ఈ సెవెన్ సీటర్లో ఎలక్ట్రికల్ వెహికల్లో ఈ రేంజ్లో ఎక్కడా వెహికల్ లేదు. ఈ సెగ్మెంట్కి ఇదే మొట్టమొదటి వెహికల్ కియా వచ్చింది క్లావిస్ అనేది. ఇప్పటిదాకా దీనికి ఇంకెవరు సెవెన్ సీటర్లో ఎలక్ట్రికల్ ఈ రేంజ్లో ఉన్నవన్నీ లేవు. ఇది నాలుగు వందల తొంభై కిలోమీటర్ల దాకా ఒకసారి ఛార్జింగ్ చేస్తే మైలేజ్ వస్తుంది. ఇది ఇప్పటిదాకా దీన్ని పదిహేడు పద్దెనిమిది పదిహేడు లక్షల తొంభై తొమ్మిది వేల నుంచి ఎక్స్ షోరూమ్ స్టార్ట్ చేసి ఇది ఉంది. దీనికి మన కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా ట్యాక్స్, లైఫ్ ట్యాక్స్ అనేది మన రాష్ట్రంలో లేదు. దీనికి ఎటువంటి ట్యాక్స్ ఉండదు. Only ex showroom price and insurance డబ్బులు కట్టి ఇది తీసుకెళ్ళచ్చు. ఇది ఒక ఈ ఎలక్ట్రికల్ వెహికల్కి మన గవర్నమెంట్ ఇచ్చే ప్రమోషన్ను దీన్ని ఇంకా పెంచాలని చెప్పేసి చేస్తున్న దానికి thanks to the government, thanks to the Ganababu గారు అండ్ చిరంజీవి గారు.
Kia Carens Clavis E V grand launch ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో లక్ష్మీ Kia sales manager Satyanarayana, corporate sales manager Michael Philip, service general manager Narayanaraju, Lakshmi Ashok Leyland C E O Krishna తదితరులు పాల్గొన్నారు.